హలో అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా చాలా టీబీ కేసెస్లో అంటే మేకర్ లెవెల్లో నుంచి చెక్కర్ లెవెల్లోకి, చెక్కర్ లెవెల్లో నుంచి బై మిస్టేక్గా PFMS డేటా అప్రూవల్ లాగిన్లోకి వచ్చేస్తున్నాయి. సో వాటిని చాలామంది కూడా వీటిని ఎలా రిజాల్వ్ చేయాలి, వాటిని ఎలా రిజెక్ట్ చేయాలనేసి అడగటం జరిగింది. సో వాళ్ళ కోసం మీకు ఈ వీడియోని చేయడం జరిగింది. అట్ the same time ఇది ఓన్లీ టీబీ పేషెంట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే మీరు ఎంఎల్హెచ్పిస్ కానీ అంటే సిహెచ్ఓస్ కానీ ఆశా ఇన్సెంటివ్స్ కానీ పే చేసినప్పుడు కూడా ఇదే ప్రాసెస్ని యూజ్ చేసి వాటిని రిజెక్ట్ చేయొచ్చు అనమాట. Okay, so point by point మనం ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే, ఒక టీబీ పేషెంటు బై మిస్టేక్గా మేకర్ నుంచి చెక్కర్కి, చెక్కర్ నుంచి డేటా అప్రూవల్ లాగిన్కి వచ్చినప్పుడు వాటిని ఎలా రిజెక్ట్ చేయాలి. సో అలా ఐడెంటిఫై వాటిని ఐడెంటిఫై చేసిన కేసెస్కి ఏ డీటెయిల్స్ మనకు కావాలి, మనకి PFMS చెక్కర్ లాగిన్లో వెరిఫై చేసేటప్పుడు మనకి ఏం డీటెయిల్స్ కావాల్సి వస్తుంది. సో అలా ఐడెంటిఫై చేసిన వాటిని హైయర్ అథారిటీస్కి ఎలా ఇంటిమేషన్ చేయాలి. సో ఇంటిమేషన్ చేసి ఇది ఎంటైర్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ రీఇనిషియేట్ ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. Okay, so first of all మనం ఏవైతే రాంగ్లీ అప్రూవ్డ్ టీబీ కేసెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు మనకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది మనకు కావాలి. సో మనకి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావాలంటే కనుక బెనిఫిషరీ లిస్ట్లో కూడా మనకు వస్తుంది. Beneficiary I D, bank account details మనకి డేటా అప్రూవర్లో చెక్ చేసినప్పుడు ఆ రెండు మనకు కావాల్సి వస్తుంది. ఏది ఒక్కటి ఉన్నా కూడా మనకు సరిపోతుంది. అన్నమాట. బెనిఫిషరీ నేమ్తో కూడా ఉంటుంది. అయితే బెనిఫిషరీ నేమ్స్ సిమిలర్గా చాలా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం ట్రేస్ అవుట్ చేయాలంటే కనుక బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ లేకపోతే బెనిఫిషరీ కోడ్తో కానీ మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు మనకి ఆ బెనిఫిషరీ లిస్ట్లో మనకు దొరకలేదు, లేకపోతే ఈజీగా మనం ఐడెంటిఫై చేయాలంటే సింపుల్గా మనం నిక్షయ్ ఓపెన్ చేసేసి ఇక్కడ నిక్షయలో సెర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆ సెర్చ్ అనే ఆప్షన్ దగ్గర పేషెంట్ ఐడిని పేస్ట్ చేయాలి. చేసినాక ఇక్కడ name, patient I D, old Nikshay I D అని మూడు డ్రాప్ డౌన్లో కనిపిస్తాయి. సో పేషెంట్ ఐడిని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసేసి ఇక్కడ మనం సెర్చ్ బాక్స్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి డ్రాప్ డౌన్లో patient name, patient I D, old Nikshay I D ఏదైనా ఉంటే కనుక అదే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిపోయినాక పేషెంట్ ఐడి దగ్గర డబుల్ క్లిక్ చేయాలి. పేషెంట్ నేమ్ దగ్గర సారీ పేషెంట్ నేమ్ దగ్గర డబుల్ క్లిక్ చేసినప్పుడు ఆ పేషెంట్ డీటెయిల్స్ అనేవి మొత్తం ఓపెన్ అవుతాయి అన్నమాట. సో మనకి ఇలా పేషెంట్ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినాక ఇక్కడ మనకి డీబీటీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ డీబీటీ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ పేషెంట్ యొక్క bank name, branch code, branch I D, I F S C code, account number, account number, name, beneficiary status అనేది కనిపిస్తుంది. ఇంకా డ్రాప్ డౌన్లు ఇంకా ఉంటాయి. సో మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది ఏంటంటే అకౌంట్ నెంబర్ కాబట్టి ఇక్కడ అకౌంట్ నెంబర్ని కాపీ చేసుకొని కానీ లేకపోతే మనం బుక్లో కానీ నోట్బుక్లో కానీ రాసుకొని సైడ్ పెట్టేసుకుంటాం. సో ఇంకా ఫర్దర్గా మనకి bank account details, beneficiary I D కనుక మన దగ్గర ఉన్నప్పుడు మనం వెంటనే పీఎఫ్ పిఎఫ్ఎంఎస్లో డేటా అప్రూవర్ లాగిన్ అనేది మనం తీసుకోవాలి. సో డేటా అప్రూవర్ లాగిన్ ఆక ఐడి పాస్వర్డ్ని ఇచ్చి మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేశాక మనకి ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయినాక ఇక్కడ మీకు లెఫ్ట్లో ఈ పేమెంట్ అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసినాక మనకి ఇక్కడ డ్రాప్ డౌన్లో ఇన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మనం ఇక్కడ అప్రూవ్ పేమెంట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాం. అప్రూవ్ పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఈ పేమెంట్ అప్రూవల్ అనే పేజీ మనకి ఇలా అపియర్ అవుతుంది. అపియర్ అయ్యాక ఇక్కడ స్కీమ్ మనం ఆటోమేటిక్గా సింగిల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి A P one one five flexible pool అనే ఆప్షన్ని టీబీ వాళ్ళు అయితే కనుక ఇది వస్తుంది అనమాట. So A P one one five అనే ఆప్షన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ బెనిఫిషరీ టైప్ అంటాం. ఇక్కడ యాక్చువల్గా ఎన్పివై అనేది మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ ట్రైబల్ కానీ ట్రీట్మెంట్ సపోర్టర్ హానరోరియం కానీ ఏవైతే మనం ఇష్యూని ఐడెంటిఫై చేసామో దాన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకోగానే వెంటనే ఆటోమేటిక్గా అక్కడున్న ఏవైతే అప్రూవల్కి వచ్చినాయో ఉన్నాయో అవన్నీ కూడాను అప్రూవల్ కానీ పెండింగ్ కానీ కానీ మొత్తం మనకి ఇక్కడ డ్రాప్ డౌన్లో కనిపిస్తాయి. సో ఇక్కడ డ్రాప్ డౌన్లో కనిపించినాక నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ అని ఉంది కదా, ఈ రెఫరెన్స్ నెంబర్లో ఉన్న ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇట్లా ఒక టెన్ నెంబర్స్ కనిపిస్తాయి అనమాట. రికార్డ్ పర్ స్క్రీన్ ఇక్కడ మీరు చూసినట్లయితే టెన్ కనిపిస్తాయి. సో మీరు ఎన్నైతే వచ్చాయో ప్రతి దాన్ని ఈ రెఫరెన్స్ నెంబర్ని మనం ఓపెన్ చేయాల్సి వస్తుంది. ఓపెన్ చేసినాక ప్రతిదీ ఈచ్ అండ్ రెఫరెన్స్ నెంబర్ మనం ఓపెన్ చేసినప్పుడు మనకి ఇలా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఈ పేమెంట్ ఓచర్ డీటెయిల్ అంటే ఆ రెఫరెన్స్ నెంబర్ని మనం ఓపెన్ చేయగానే ఈ పేమెంట్ ఓచర్ నెంబర్ అనే పేజీ అపియర్ అవుతుంది. సో అక్కడ అకౌంట్ నెంబరు, అవైలబుల్ బ్యాలెన్స్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. సో మనకి ఇలా ఓపెన్ అయిపోయినాక ఆ రెఫరెన్స్ నెంబరు ఇక్కడ షో బెనిఫిషరీ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ షో బెనిఫిషరీ అనే ఆప్షన్ని మనం సెలెక్ట్ చేయాలి. ఓకే, సెలెక్ట్ చేసినాక మనకు లోడ్ అయినాక సో మనకి ఇక్కడ ఈ పేమెంట్ ట్రాన్సాక్షన్ క్రెడిట్ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ డ్రాప్ డౌన్లో అపియర్ అవుతుంది అనమాట. అపియర్ అయినప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ ప్రీవియస్గా నిక్షేలో bank account number, beneficiary code మనకు ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి కంట్రోల్ ఫై ఎఫ్ కానీ లేకపోతే ఫైండ్ ఆప్షన్ కానీ మనం చూస్ చేసుకొని అక్కడ బెనిఫిషరీ నేమ్ కానీ బెనిఫిషరీ కోడ్ కానీ బ్యాంక్ అకౌంట్ నెంబర్తో కానీ మనం సెర్చ్ చేసుకుంటాం. సో సెర్చ్ చేసుకున్నాం. సెర్చ్ చేశాక సెర్చ్ చేసుకుంటాం. సెర్చ్ చేసినాక డ్రాప్ డౌన్లో సెర్చ్ చేసుకుంటాం. సెర్చ్ చేశాక సో మనకి సెర్చ్ చేసినప్పుడు ఏవైతే రాంగ్లీ డయాగ్న అప్రూవ్డ్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ కానీ బెనిఫిషరీ కోడ్ కానీ ఏ బ్యాచ్ రెఫరెన్స్ నెంబర్లో కనుక మనకి మ్యాచ్ అయ్యి ఉంటే కనుక ఆ బ్యాచ్ని మనం రిజెక్ట్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడు దాన్ని రిజెక్ట్ చేయాలంటే కనుక సో ఆ బ్యాచ్ ఐడి దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోతాం కదండి. సపోజ్ మీకు ఒకటి చూపిస్తాను. సో ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ ఉంది కదా, ఈ రెఫరెన్స్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఓకే, ఆ రెఫరెన్స్ నెంబర్ని ఇక్కడ అపేర్ ఇలా అపేర్ అయిపోతుంది కదా, ఈ పేమెంట్ ట్రాన్సాక్షన్ డెబిట్ డీటెయిల్స్ అనేసి. ఇక్కడ డ్రాప్ డౌన్లో ఇన్కరెక్ట్ అమౌంట్ మెథడా, అదరా, ఇన్వాలిడ్ కేటగిరీయా, సో ఇలా నాలుగు ఆప్షన్లు వస్తాయి. సో అదర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే రీజన్ ఫర్ రిజెక్షన్, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నాం అనేది మనం ఇక్కడ మెన్షన్ చేస్తున్నాం. సో అదర్ పెట్టుకొని మనం ఎందుకు రిజెక్ట్ చేస్తున్నాం అనేది కనుక వస్తే అది అప్డేట్ చేసేసి దాన్ని మనం రిజెక్ట్ చేస్తాం. సో ఇక్కడ రిజెక్ట్ చేయగానే ఏమవుతుందంటే మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ పక్కన చూసారా, నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారో three hundred, one nought four, forty five. Suppose నేను ఈ రెఫరెన్స్ నెంబర్ ఫస్ట్ది కనుక రిజెక్ట్ చేస్తే ఈ త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిషరీ ఐడి బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడాను రిజెక్ట్ అయిపోయి మళ్ళీ మేకర్ లెవెల్కి వెళ్ళిపోతారు. సో ఒకరి వల్ల ఇంతమంది కూడా సఫర్ అవ్వాల్సి వస్తుంది అనమాట. సో మనకి మేకర్ లెవెల్లో ఎవరైతే అప్రూవ్ చేస్తున్నారో చాలా కేర్ఫుల్గా అప్రూవ్ చేయాలి. ఈ త్రీ హండ్రెడ్ కూడా మళ్ళీ మేకర్ నుంచి చెక్కర్, చెక్కర్ నుంచి డేటా అప్రూవల్ లెవెల్కి రావాలి. సో ఇది హ్యూజ్ ప్రాసెస్ అనమాట. ఒక్కోసారి సెంట్లోనే అలా ఆగిపోతూ ఉంటాయి. సో మీరు ప్రతిదీ కూడా కేర్ఫుల్గా మేకర్ లెవెల్లో ఎవరైతే మనకి అప్రూవ్ చేసి చెక్కర్ లెవెల్ పంపిస్తున్నారో చాలా కేర్ఫుల్గా అప్రూవ్ చేసి హయ్యర్ అథారిటీస్కి ఈ బెనిఫిషరీస్ డీటెయిల్స్ అనేది అప్రూవ్ చేసి పంపించాలి.
ఓకే, thank you అండి. Thank you all of you. ఈ వీడియో కనుక మీరు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఎవరైతే ఇలా సస్పెక్ట్గా ఉండేసి అంటే దీన్ని ఎలా అప్రూవ్ చేయాలి లేకపోతే ఎలా రిజెక్ట్ చేయాలి అనేదా, ఎలా ఈ రాంగ్లీ అప్రూవ్డ్ పేషెంట్స్ ఎవరైతే వాటిని ఎలా రిజెక్ట్ చేయాలని వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇది యూస్ఫుల్ యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో దయచేసి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, ఒకవేళ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you all of you.